Mangalagiri Ambedkar సెంటర్లో ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ AISF ఆధ్వర్యాన నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో AISF జిల్లా ప్రధాన కార్యదర్శి బి యశ్వంత్, రఘువీర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు శామ్యూల్, జ్యోతిక, లావణ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రద్దు చేయాలి జీవో నంబర్ 77. న్యాయం చేయాలి పేద మధ్యతరగతి విద్యార్థులకు. న్యాయం చేయాలి పేద మధ్యతరగతి విద్యార్థులకు. నా పేరు బి యశ్వంత్, AISF Guntur జిల్లా సెక్రటరీని. ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఏదైతే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లను విడుదల చేయాలని, అలానే పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ 77 రద్దు చేయాలని చెప్పి ఈరోజు మంగళగిరిలోని అంబేద్కర్ సెంటర్ వద్ద, అంబేద్కర్ విగ్రహం వద్ద విద్యార్థులతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఏదైతే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లను మేము అధికారంలో వచ్చాక 7 రోజుల్లోనే తక్షణమే బకాయిలను విడుదల చేస్తాను, విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పి తెలియజేశారు. మీరు అధికారంలోకి వచ్చి ఈరోజుకి రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఈరోజు విద్యార్థులకు న్యాయం చేయలేని పరిస్థితి. అలానే జీవో నెంబర్ 77ను కూడా రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడు పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పడక, ఫీజు రియంబర్స్మెంట్ అమల్లో లేక పీజీ విద్యార్థులు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISFగా ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు తక్షణమే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలానే జీవో నెంబర్ 77 రద్దు చేసి పీజీ విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను అందించే విధంగా, అమలు చేసే విధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.